Praise the lord. మీ అందరికీ వందనాలు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాం. నూట మూడవ కీర్తనలో దావీదు పలికినటువంటి మాటలను రెండవ వచనంలో మనం ధ్యానం చేసుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని దావీదు పలికాడు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రాణముతో దావీదు చెప్పుకున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవవద్దు అని సెలవిచ్చాడు. కాబట్టి మనం దేవుడు మనకి ఎన్నో మేలులు చేస్తున్నాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. మనము పడక మీద నుండి లేచినది మొదలుకొని మరలా రాత్రికి పడక మీద వెళ్ళేంత వరకు కూడా మన రాకపోకలలో, ప్రయాణాల్లో, పనిబాటల్లో, పరిచర్యలో అన్నిటిలో తోడుగా ఉండి దేవుడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి మన ప్రాణాన్ని కాపాడుతూ ఉన్నాడు, ప్రయాణాలలో కాపాడుతున్నాడు, ప్రమాదాల్లో కాపా ఎన్నో మేలులు చేస్తున్నారండి దేవుడు. కాబట్టి ఆయన చేసిన మేలు దేనిని మరవవద్దని దావీదు నూట మూడవ కీర్తనలో సెలవిచ్చాడు. మరి ధనవంతుడు తన ప్రాణంతో ఏం చెప్పుకున్నాడో తెలుసా? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని సెలవిచ్చాడు. ధనవంతుడు తన ప్రాణంతో చెప్పుకున్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు ఆ ధనవంతునితో, మరి ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుతున్నారు అంటున్నాడు. నీ తన ప్రాణముతో తినుము, త్రాగుము, సుఖించుము అని సెలవిచ్చాడు. అనేక సంవత్సరాలు సరిపోయేటువంటి ధనధాన్యాలు ఉన్నాయి, మేడల మిద్దెలు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, తిను త్రాగు అంటున్నాడు దేవుడు. అన్న ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుతున్నారు. ఈ సంపాదించిన సంపాదన అంతా ఎవరి అవుతాయని దేవుడు పలికాడు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రాణంతో ఏం చెప్పుకోవాలి? దావీదు చెప్పిన రీతిగా చెప్పుకోవాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువవద్దు అని ప్రాణంతో చెప్పుకోవాలి. కాబట్టి ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు మనల్ని కాపాడేటువంటి దేవుణ్ణి ఆరాధించాలి, ఘనపరచాలి, స్తుతించాలి, మహిమపరచాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. దావీదు చెప్పుకున్న రీతిగా చెప్పుకోవాలి కానీ ధనవంతుడు చెప్పుకున్న రీతిగా మనము చెప్పుకోకూడదని ప్రభు పేట తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామా? అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
సర్వకృపానిధి యగు దేవ, మహోన్నతుడా, జీవాధిపతి, పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు మమ్ములను, మా కుటుంబాలను, మా బిడ్డలను, మీ సంఘాన్ని కాచి కాపాడినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకు చేసిన మేలుల కొరకు, చేస్తున్న మేలు కొరకు, చేయబోతున్న మేలు అన్నింటిని బట్టి కూడా మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసే దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక విధాలుగా మమ్మల్ని ఆదుకుంటున్నావు దేవా, అనేక మేలులు చేస్తున్నారు ప్రభువా స్తోత్రాలు. దావీదు తన ప్రాణంతో చెప్పుకున్న రీతిగా మేము కూడా ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవవద్దని, స్తుతించమని, ఘనపరచమని చెప్పుకునే బిడ్డలుగా తీర్చిదిద్దండి. ధనవంతుడులాగా నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరాలు సరిపోయేటువంటి ఆస్తిపాస్తులు సంపాదించునని ఆ రీతిగా చెప్పుకోకుండా మేము దావీదు చెప్పిన రీతిగా స్తుతించి ఘనపరిచి మహిమపరిచే రీతిగా తీర్చిదిద్దండి. నాయన వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను దీవించండి ప్రభు స్తోత్రాలు. నాయన వారికి ఉన్నటువంటి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధుల్లో, బాధల్లో, కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, వేదనలు తోడుగా ఉండండి. యేసు రక్తం ద్వారా, శిలువ రక్తం ద్వారా, కల్వ రక్తం ద్వారా, పావన రక్తం ద్వారా సంధించి స్వస్థపరిచి లేవనెత్తి మహిమ పొందండి. ఒక్కొక్కరిని పేరు పేరు వరుసను దర్శించి ఆశీర్వదించి ఆరోగ్యం దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.